నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ రాణి.
గురుగారు, ద్వాదశ రాశులలోని 8వ రాశి అయిన వృశ్చిక రాశి వారికి జులై మాసంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన అంటే చేయవలసిన పరిహారాల గురించి వివరించండి గురుగారు.
వృశ్చిక రాశి వారికి లాస్ట్ మంత్తో కంపేర్ చేసుకుంటే ఈ నెలలో ఆదాయాల విషయంలో ఏం ప్రాబ్లం లేదు. ఒకటి, వ్యాపారాలు అన్ని రకాల వ్యాపారాలు కూడా మంచిగా చేస్తారు.
ఓకే.
ఉద్యోగంలో ప్రమోషన్ రాదు, కానీ అది అలా కంటిన్యూ అవుతుంది. లాస్ట్ నెలలో కంటే కూడా ఈ నెలలో అప్పులు ఎక్కువ చేస్తారు. అప్పులు వద్దంటే పుడతాయి జూలై నెలలో. తర్వాత ఊర్లు బాగా తిరుగుతారు వృశ్చిక రాశి వారు ఈ నెలలో.
ఓకే గురుగారు. ఓకే,
నెక్స్ట్ ధైర్య సాహసాలు, రిస్క్. కిక్ సినిమా చూసావా? కిక్, ఆ కిక్ సినిమాలో వాడు ఆ అమ్మాయిని, రాజకీయ నాయకురాలు కూతుర్ని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తూ ఆమెకు ఫోన్ చేసి నీ కూతురు వెళ్ళిపోతుంది, ఫలానా గుళ్ళో ప్లేస్ చెప్పేస్తాడు, వీళ్ళని రక్షిస్తాడు కూడా.
చూసాను గురుగారు.
ఆ విధంగా అడ్వెంచర్స్, ఈ అడ్వెంచర్స్ ఈ జూలై నెలలో మన వాళ్ళు చేస్తారు వృశ్చిక రాశి వాళ్ళు.
అడ్వెంచర్. ఓకే గురుగారు.
తర్వాత ఈ యొక్క రాశివారు స్థలాలు కూడా, అరే బాబు అది రిస్క్ పొలం రా నాయన, రిస్క్ లిటిగేషన్ ల్యాండ్ అది కొనొద్దు అన్నా సరే కిక్ కావాలన్నా కానీ కొంటారు.
కొని నష్టాల పాలవుతారా గురుగారు?
అది తర్వాత సంగతి, అది తర్వాత సంగతి.
లాభపడతారు.
అయితే జూలై నెలలో అది నెక్స్ట్ మంత్లో చెప్పుకుందాం. జూలై నెల వరకు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ స్టెప్స్ ఎలా ఉంటాయన్నది చెబుదాం.
ఓకే గురుగారు.
ఓకే, నెక్స్ట్ నెంబర్ 2, ప్రేమ విషయాల్లోకి వచ్చేసరికి అక్కడ కూడా రిస్కే. ఆ రిస్కులు చేసి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఏ మామూలు మనుషుల్లో మామూలుగా ఉన్నటువంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే, లవ్ మ్యారేజ్లు చేసుకుంటే ఏముండదు. వీళ్ళు ఎలా ఉంటారంటే లవ్లు గూండాల పిల్లల్ని, ఫ్యాక్షనిస్ట్ లీడర్ల పిల్లల్ని, ఇలాంటి వాళ్ళని లేపుకెళ్ళిపోతారు.
ఓకే.
ఎలిప్మెంట్స్ అనుకుందాం. పెళ్లి చేసుకునే వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళని వాళ్ళు ఊరుకుంటారా వాళ్ళు మా అమ్మాయిని అని చెప్పి వీళ్ళ అమ్మా నాన్నని పట్టుకుంటారు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళ అమ్మా నాన్నలకి డేంజర్ అనమాట. ఈ నెలలో డేంజర్ అంటే వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదేమో అని ఆ రకంగా ఆలోచిస్తారు.
ఓకే గురుగారు.
ఏమంటే ఏంటి మా అమ్మగారికి బాగుండదా, మా నాన్నగారికి బాగుండదా అని ఇలా అడుగుతారు. కాదు, వీళ్ళు చేసే పనుల వల్ల వృశ్చిక రాశి తల్లిదండ్రులకి గుండె ధడేలు ధడేలే ఈ నెల అంతా కూడా, జూలై నెల.
ఓకే.
ఇకపోతే
మరి పెళ్లి కాని యువతి యువకులకు ఏ విధంగా ఉంటుంది గురుగారు?
వాళ్ళకి వివాహాలు 8వ ఇంట్లో ఉన్నాడు కదా ఇప్పుడు గురుడు, అందువల్ల వివాహాలు చేయడు.
ఓకే. ఓకే.
జస్ట్ వాళ్ళు వెళ్ళిపోతారు, పట్టుకొని తీసుకో. ఇప్పుడు అఘోరి శ్రీనివాసను అప్పుడు వర్షిని ఏమైంది, వెళ్ళిపోయారు, మ్యారేజ్ చేసేసుకున్నారు, తీసుకొచ్చి లోన పడేశారు వేరే కారణాల వల్ల అనుకోండి.
ఓకే.
ఆ తర్వాత ఆ అమ్మాయి ఎక్కడ ఉందో తెలీదు, ఇంక వాళ్ళ ప్రేమ ఏమైపోయిందో తెలీదు. అష్టమ గురుడు ఉంటే ఇలాగే జరుగుతాయి అన్నమాట. అంటే ఫైనల్ ముగింపు సుఖాంతం చేయదు.
ఓకే గురుగారు.
ఈ నెలలో వీళ్ళకి వివాహాలు కుదుర్చుకుంటారు, వెళ్తారు, కానీ వివాహాలు కావు ఈ నెల వరకు కాబట్టి, మనం జూలై నెల కాబట్టి.
ఓకే. అవును గురుగారు, ఆషాఢ మాసం.
తర్వాత ఆషాఢ మాసంలో అత్తగారు ఇళ్ళకి వెళ్ళకూడదు.
అవును గురుగారు.
తర్వాత ఈ నెలంతా కూడా వీళ్ళకి బోర్ కొడుతుంది కదా మరి. కానీ చాలా అబ్బా మా ఆవిడ లేదని మనశ్శాంతిగా చక్కగా పార్టీల్లో విందు వినోద కార్యక్రమాల్లో గడుపుతారనమాట కొంతమంది, మా మనశ్శాంతి దొరికిందని చెప్పి.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
సో ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు శత్రువులపై ఆధిపత్యం సాధించాలని ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళకి అర్ధాష్టమ రాహువు, పంచమ శని దోషాలుగా ఉన్నాయి. పిల్లలు కూడా వీళ్ళని ఏడిపించుకు తినేస్తారు ఈ వృశ్చిక రాశి వాళ్ళని. సీట్లు రావురా బాబు, బాగా చదవరా నాయన అన్నా సరే వాడు అవేం మైండ్కి ఎక్కువ వీళ్ళకి. గేమ్స్ ఆడుకుంటారు చిన్నపిల్లలు, వీడియో గేమ్స్, చిన్నపిల్లల చేష్టలాగా చేస్తూ ఉంటారు. మోక్షం ఇస్తానురా మొగుడా అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భూమి మీదకి దిగి వృశ్చిక రాశి వాళ్ళకి మోక్షం ఇస్తానన్నా, మాకు వద్దు స్వామి మోక్షం ఎందుకు, బోర్, మళ్ళీ ఇంకో జన్మ మేము ఎత్తుతాం, మాకు జన్మలో మాకు ఎంజాయ్మెంట్ ఉంది అని చెప్పి అడిగేటంత తెలివితేటలు ఈ నెలలో జూలై నెలలో వృశ్చిక రాశి వారికి ఉంటాయన్నమాట.
అలాగే గురుగారు, మరి ఒకవేళ భూమి కొనాలి అనుకున్నా, రిజిస్ట్రేషన్ చేయాలి అనుకున్నా మరి ఈ నెలలో చేసుకోవచ్చు అంటారా?
అవి చేసుకోవాలా. ఎందువల్ల దీనికోసం ముహూర్తాలను పెట్టి కూర్చుంటే చేసేవాడు మూడు మారిపోయి డబ్బులు దొబ్బేసి, ఆ రేట్లు పెరిగి డబ్బులు దొబ్బేసి వీళ్ళకి చెప్పిస్తాడు చేతికి.
రేట్లు పెరుగుతాయి. అమ్మో.
కాబట్టి ఇలాంటి విషయాల్లో నో ప్రాబ్లం, చక్కగా ఇమీడియట్ రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు. ఎక్కువగా వీళ్ళు భూమి మీదను బంగారం మీద పెట్టుబడి పెట్టకూడదమ్మా. ఏ రాశి వాడైనా సరే సినిమాలు తీయాలి మంచిగా, చక్కగా సీరియల్స్, సినిమాలు, మెసేజ్ ఓరియంటెడ్ ఇవి చేయాలి మనము.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
దానివల్ల కళారంగం, ఈ శుక్రుడు చాలా బాగున్నాడు వీళ్ళకి.
ఓకే గురుగారు.
ఏమో ఇప్పుడు వీళ్ళు బంగారాలు కొని స్థలాలు కొని ఎప్పటికి వెళ్తారు వీళ్ళంతా? అదే ఒక సినిమా చూడు, రాజమౌళి రాత్రికి రాత్రి ఎలా అయిపోయాడు, ఒకే ఒక సినిమా హిట్ చాలు.
అవును గురుగారు.
ఇలాంటి వాళ్ళందరినీ చూడండి, అన్ని హిట్లే.
అప్పటి నుంచి అన్ని హిట్లే.
కాబట్టి కళల మీద ప్రేమ పెంచుకోవాలి వీళ్ళు. అంతేగాని ఎంతసేపు పిసినారోళ్ళలాగా డబ్బులు దాచుకుని బీరువల్లో పెట్టుకుని స్థలాలు కొనుక్కొని ఎవరికి ఉపయోగం అవన్నీ?
<laughs> కలిసి రావంటారు అయితే.
వేస్ట్ అసలు. ప్రజా శ్రేయస్సు కోసం మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీసి పడేయాల. ఉంటే ఉంటే, పోతే పోతే.
ఓకే గురుగారు.
అంటే సమాజ సేవ, సమాజానికి మనం మంచి చేస్తున్నాం, మారుతారు ఈ విధంగా. మరి ఇప్పుడు మనం సినిమా యాక్టర్లని, మిమ్మల్ని అందరినీ, యాంకర్లని, మిమ్మల్ని మీరంతా ఎవరనుకుంటున్నావు పూర్వజన్మలో?
ఎవరు గురుగారు?
మీరు స్టార్స్, మీరు నక్షత్ర మండలి నుంచి. మీ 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 ఫాదర్ ఎవరనుకుంటున్నావు?
ఓకే.
ధ్రువుడు, ధ్రువపదం నక్షత్ర మండలం, అక్కడి నుంచి వచ్చారు మీరు. బాలసుబ్రహ్మణ్యం గారు ఏకంగా గంధర్వలోకం నుంచి వచ్చారు.
ఓకే, పాటలు బాగా పాడతారు కాబట్టి.
మీరంతా ఎక్కడ, మీరంతా ఎవరనుకుంటున్నారు? రంభ, ఊర్వశి, మేనక, అప్సరసలు.
వా.
మీ బాస్ ఇంద్రుడు అనమాట ఆయన.
ఓకే గురుగారు.
అందువలన చక్కగా మీరంతా కూడా ఈ శుక్రుడు బాగున్నాడు కాబట్టి వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు శుక్రుడు సంబంధమైన బిజినెస్లు పెట్టుకుంటే బాగుంటాయి.
మరి ఈ సినీ రంగంలో ఇంట్రెస్ట్ లేని వారికి ఏమైనా ప్రత్యామ్నాయం ఉందా?
ఓఎస్ అదే చెప్తున్నాను కదా, సినిమా రంగంలో లేని వాళ్ళు స్వీట్ షాపులు పెట్టుకోవచ్చు.
ఓకే.
పులుపు పులుపు బిజినెస్, స్పైసెస్, తర్వాత స్వీట్ షాపులు, ఇక ఎలక్ట్రానిక్స్ రంగము, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్, తర్వాత మెడికల్
ఓకే ఓకే, బిజినెస్ కలిసి వస్తుందంటారు అయితే బాగా.
బ్రహ్మాండం కలిసి వస్తుంది. కానీ వృశ్చిక రాశికి ఇంకా అర్ధాష్టమ రాహువు, పంచమ శని కాబట్టి ఇంకొంచెం కాలం వెయిట్ చేయాలి.
ఓకే,
అంటే ఈ నెలలో ఇప్పుడున్న గ్రహస్థితి ఇది, మిగతాయి కాపాడుతూ ఉంటాయి. రాజ్యస్థితిగా ఇప్పుడు ఏ ప్లానెట్కి ఎవరికి కూడా అన్ని గ్రహాలు బాగుండవు.
అవును గురుగారు, కరెక్ట్.
కొన్ని డౌన్ అయిపోయినప్పుడు ఏదో ఒక గ్రహం చాలు మనల్ని రక్షించడానికి.
అవును గురుగారు.
ఆ విధంగా వీళ్ళని కేతు గ్రహం రక్షిస్తోంది కాబట్టి ఆ ప్రాబ్లం ఏం లేదమ్మా.
ఓకే గురుగారు, మరి వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి మామూలుగా ఇప్పుడు మనకి గురుబలం లేదు కాబట్టి గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం మనం 6 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి లభిస్తాయి. ఆ తర్వాత మేడి చెట్టుకు నీళ్లు పోస్తూ ఓం గురవే నమః బృహస్పతయే నమః అంటూ వీళ్ళు ఈ యొక్క మేడి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే గురుచరిత్ర పారాయణ అనేటటువంటిది వీళ్ళు చదువుకోవాలి.
ఓకే
గురుచరిత్ర గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవడము, ఇలా వాళ్ళు దత్తతత్వాన్ని పట్టుకోవాలి. కేవలం అందరూ దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళిపోయి దానాలు ఎట్టేసి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు ఎక్స్కర్షన్ టైప్లో. ఏదో ఎలా వెళ్తారంటే ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేస్తారు. అట్లా కాకుండా ఆ స్వామి తిరిగిన ప్లేస్ కాబట్టి ఆస్వాదించాలి. అరే మన గురువుగారు ఇక్కడ ఉన్నారు ఇట్లా, సో ఆ ప్రేమ పెంచుకోవాలి దత్తాత్రేయుడి మీద. ఎక్కడ చేస్తారు ఇవన్నీ కూడా కాబట్టి అందుకనే ఫలితాలు కూడా అందుకే తక్కువగా వస్తూ ఉంటాయి. ఈ రకంగా నేను చెప్పిన పద్ధతుల్లో చేసుకుంటే బాగా వస్తాయి మా ఫలితాలు.
ఓకే గురుగారు, వృశ్చిక రాశికి సంబంధించి రాశి ఫలాలు అలాగే వారు తీసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.